హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. మనం వచ్చింది కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు రాతి ఉద్యానవనం అండి. ఇది ఓర్వకల్లు గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో ప్రకృతి సహజంగా ఏర్పడిన ఈ రాతి నిర్మాణాలండో ఇవి. ఇక్కడ ఎన్నెన్ని సినిమాలు షూటింగ్స్ జరిగాయో తెలుసా? జయం మనదేరా, టక్కరి దొంగ, సుభాష్ చంద్రబోస్, బాహుబలి లాంటి సినిమాలన్నీ ఇక్కడే షూటింగ్ చేశారండి. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ అన్ని రకాల సదుపాయాలు సమకూరుస్తుందండి ఇక్కడ. పిల్లల విజ్ఞాన యాత్రలకు, బ్రైడల్ ఫోటోషూట్లకు ఇది అనువైన మంచి ప్రదేశంగా చెప్పుకోవచ్చు. మరి మీరేమంటారు? నిజమే కదండి? ఈ ఓర్వకల్లు ఒక పర్యాటక ప్రాంతమే కాకుండా సినిమా షూటింగ్ ప్రదేశం కూడా. అందుకే మన వ్యూయర్స్ అందరికీ మన ఛానల్ ద్వారా చూపించాలని ఎంత ఎండలో మేము వచ్చేసామో చూస్తున్నారు కదండి వీడియోలో. వీటిని సందర్శించడానికి తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశం నలుమూలల నుండి కూడా పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. మీరిప్పుడు వీడియోలో చూస్తున్న ఈ బ్రిడ్జిని గమనించారా? గుర్తుపట్టారా? ఇది మనకు బాహుబలి టైంలో ఇంకా మగధీర ఫైటింగ్ సీన్లో కూడా ఈ బ్రిడ్జ్ అయితే ఉంటుంది. మీకైతే ఈ వ్యూస్ అన్నీ చూసినప్పుడు ఏ ఏ సినిమాలు గుర్తొచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కర్నూలు సిటీలో అబ్బురపరిచే ఓర్వకల్ రాతి దృశ్యాలను చూసేయండి మరి. రాయలసీమ భారతీయ పురాణ ఇతిహాసాల్లో కాకుండా చరిత్రతో పాటు ప్రస్తుత రాజకీయ పరంగా అత్యంత ముఖ్యమైన ప్రాంతం ఇది. రాయలసీమలోని మిగిలిన జిల్లాలతో పోలిస్తే కర్నూలు ప్రాముఖ్యం కొంత తక్కువే. చారిత్రాత్మకంగా కాకుండా భౌగోళికంగా కూడా ఈ జిల్లా విభిన్నమైనదే. ఈ కర్నూలు చుట్టుపక్కల మనకు అనేక పర్యాటక కేంద్రాలు ఉన్నాయి. వీటిని సందర్శించడానికి ముఖ్యంగా వీకెండ్ సమయంలో హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చే పర్యాటకుల సంఖ్య ఎక్కువే ఉంటుంది. ఈ నేపథ్యంలో అటు వీకెండ్తో పాటు సాధారణ పర్యాటకానికి అనుకూలంగా అనువైన ఐదు పర్యాటక ప్రాంతాల్లో ఒకటి ఓర్వకల్లు రాతి ఉద్యానవనం. దాని గురించి మనం కొద్దిగా తెలుసుకుందామా? నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది కర్నూలు పట్టణం నుంచి ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో మాత్రమే ఉంది. ప్రకృతి సిద్ధంగా రాళ్లతో ఏర్పడిన కొన్ని నిర్మాణాలు పర్యాటకులను ఇట్టే ఆకర్షిస్తాయి. కర్నూలు నుండి నంద్యాలకు వెళ్లే జాతీయ రహదారి మార్గంలో ఎన్హెచ్ ఎయిటీన్లో ఓర్వకల్లు రాతి ఉద్యానవనం థౌజండ్ ఎకర్స్లో ఉందన్నమాట. సహజ సిద్ధంగా ఏర్పడ్డ రాతి శిలలతో ప్రాకృతిక సౌందర్యంతో అలరారుతుందన్నమాట.
ఇలా మీరు వీడియోలో చూస్తున్నట్లుగా మా వారైతే ఈ పెద్ద రాక్ని ఎక్కేసి ఇలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. ఇలా మీరు కూడా వచ్చేసి ఒకసారి ఇలా అయితే షూట్ చేసుకొని ఎంజాయ్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడు వస్తున్నారు ఓర్వకల్ రాక్ గార్డెన్కి? ఇక్కడ ఉన్న రాక్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ సైజులో అయితే ఉంటాయండి. ఈ గార్డెన్ లోపల ఒక చిన్న సరస్సు అయితే ఉండేదట. దాని ద్వారా నీరు రాక్ గార్డెన్ ద్వారా నీరు సరస్సులోకి అయితే వెళ్ళేదట. ఇప్పుడైతే ప్రజెంట్గా ఎండిపోయిందిలేండి. గాజు పరిశ్రమల్లో ఉపయోగించే క్వార్జ్, సిలికా వంటి ముడి పదార్థాలతో ఇక్కడ రాతిశిలలు ఏర్పడ్డాయట. ఇవన్నీ సహజ సిద్ధంగా ఏర్పడినవే. ఓర్వకల్ రాక్ గార్డెన్స్ అంటే అంతేగా మరి. సందర్శకుల కోసం కొండల మధ్య వెలిసిన చెరువుపై వంతెనను నిర్మించింది. పనికిరాని ఇనుప వస్తువులతో తయారు చేసిన జంతువులు, పక్షుల ప్రతిమలను కూడా ఏర్పాటు చేసింది. ఇక్కడి అద్భుతాలను ఏ శిల్పకారుడు ఉలితో చెక్కలేదు, ఏ కూలి రాళ్ళెత్తి చెమటోడ్చలేదు. సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ రాతివనాలను చూపరులు ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడికి చేరుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ప్రవేశద్వారం రహదారిపై చెట్లతో కప్పబడి ఉంటుంది మరియు సులభంగా మిస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది తెరచి ఉంటుంది కానీ ఎల్లప్పుడూ మరి మధ్యాహ్న వేళలో చాలా వేడిగా ఉంటుంది కదా, అందుకని క్యాప్స్, సన్ గ్లాసెస్ తీసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. ఇంత దూరం వచ్చాము. పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒక్కటైన జోగులాంబ ఆలయం చాలా దగ్గరలో ఉంటుంది. ఇంకా అమ్మవారిని కూడా దర్శించుకొని అమ్మవారి కృపకైతే పాత్రులు కండి. ఈ గార్డెన్ టైమింగ్స్ వచ్చేసి నైన్ టు సిక్స్. తర్వాత ఇది కర్నూలుకి చాలా దగ్గరలోనే ఉంటుంది. మీరు ఒకవేళ హైదరాబాద్ నుంచి వెళ్తున్నట్లయితే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో కర్నూలుకి వెళ్ళి ఎన్హెచ్ ఫార్టీ కేవలం టెన్ కిలోమీటర్స్లో కలపండి. ఇది చక్కగా మీకు వచ్చేస్తుంది. ఇది జాతీయ రహదారిని ఆనుకుని ఉండడం వల్ల సులభంగా దీని దగ్గరికి చేరుకోవచ్చండోయ్. ఓర్వకల్లు మండలానికి వెలుపల ఉన్న ఈ రాక్ గార్డెన్స్లో ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న Haritha restaurant, boating cafe, museum మరియు పిక్నిక్ స్థలాలు, వసతికై హరిత రిసార్ట్లు కూడా ఇక్కడ ఉన్నాయండోయ్. రాక్ గార్డెన్ లోపల హరిత రిసార్ట్ అని ఉంటుంది. ఇంకా ఇక్కడ ట్వంటీ కాటేజెస్ అయితే ఉన్నాయండి. ఆ వ్యూ అంతా చూసి వచ్చిన తర్వాత ఇక్కడైతే ఒక రెస్టారెంట్ కనిపించింది. ఇదంతా రాక్ తోటే చేసి ఉన్నారు. ఇది చూడడానికి చాలా చాలా బాగుంది. లోపల అంతా సిట్టింగ్ వేసుకోవడానికి కూడా చాలా మంచిగా అనిపించింది. ఇవండి ఓర్వకల్లు రాకు పార్క్ విశేషాలు. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు ముందే వచ్చేస్తాయి. ఇంతవరకు మన ఛానల్ని చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much.
ఇలా ఓర్వకల్లు గార్డెన్ని చూసిన తర్వాత మేమైతే రాఘవేంద్ర స్వామి మంత్రాలయంకైతే వెళ్ళామండి. ఆ వీడియో కనుక మీరు చూడాలనుకుంటే మా ఛానల్లో క్లిక్ చేసి చూడండి. ఒక చిన్న లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోకండి. అన్నీ లెంతీ లెంతీ వీడియోస్ అవుతున్నాయని రాఘవేంద్ర స్వామి టెంపుల్ని నేనైతే షార్ట్ వీడియోలో మీతోటి షేర్ చేశాను. దయచేసి చూసేయండి. మరి ఇలాంటి మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు మరి. Bye bye. Signing off Kavitha Raghuram.